హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీదేవి కాకినాడ అమ్మాయిని. ఈరోజు ఏంటి అంటే మనకి యూట్యూబ్ నుంచి పేమెంట్ అయితే వచ్చింది కదా. సో ఆ విషయాన్ని నేను సెలబ్రేట్ చేసుకోవడానికి అన్నట్టు నాకు ఫస్ట్ ఏ ప్రాబ్లం ఉన్నా లేకపోతే కొంచెం నాకు హ్యాపీగా అనిపించినా నేనైతే ఫస్ట్ దేవుడికే చెప్తాను. సో మార్నింగ్ అయితే ఆల్రెడీ టెంపుల్కి వెళ్ళాను. అదంతటి బ్లాగ్ని కూడా నేను సపరేట్గా పోస్ట్ చేశాను. ఆ వీడియో కంటిన్యూషన్ పార్ట్ అనమాట ఇది. ఇప్పుడైతే నేను ఇంట్లో ఏదైనా స్పెషల్గా ఇవాళ చేద్దాము అనిపించింది. సో అందుకని చెప్పి నేను వెజిటేబుల్ పలావ్ రైస్ అండ్ అలానే నేను పన్నీర్ జీడిపప్పు కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో నా స్టైల్ ఇది, నాకు ఈజీగా అయిపోయేటట్టు చూసుకుంటాను నేను. ఇందులో ఏమైనా నేను మిస్టేక్స్ చేశాను అని అనిపిస్తే కనుక నా స్టైల్ కాబట్టి కొంచెం నన్ను లైట్ తీసుకుని వదిలేసేయండి. సో సో రెసిపీ preparation లోకి అయితే వెళ్ళిపోద్దాం. ఇంకా నేనైతే ఇవాళ కూడా నేను కుక్కర్లోనే కుక్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ చాలా ప్లాన్స్ పెట్టుకున్నాను అనమాట. అంటే చాలా ప్లాన్స్ అంటే ఏదో తిరిగేసేదని ఏం కాదు, అంటే యూట్యూబ్ నుండి పేమెంట్ వచ్చింది కదా. సో దేవుడికి అయితే ఫస్ట్ ఫస్ట్ ఆ డబ్బులతో అయితే దేవుడికి గుడికి వెళ్ళి వచ్చాను. ఇంకా వేరే ప్లేసెస్ కూడా వెళ్ళాల్సిన పని ఉంది. అంటే నేను కొన్ని ప్లేసెస్కి విజిట్ చేద్దాం అనుకుంటున్నాను. అదైతే వేరే వ్లాగ్స్లో, కమ్మింగ్ వ్లాగ్స్లో అయితే చెప్తాను. అయితే చాలా డేస్ నుంచి నాకు కొన్ని రకాల వస్తువులు అయితే ఇంట్లో నాకు కొంచెం ఇబ్బంది ఉన్న వస్తువులు ఉన్నాయి. అందులో మెయిన్ ఏంటి అంటే ఇస్త్రీ పెట్టి అంటారు కదా, ఇస్త్రీ చేసుకునేది. మనకి బట్టలు అనేది నేను ఐరన్ చేస్తాం కదా, సో ఐరన్కి బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ అనేది మాకు లేదనమాట. ఇంతకు ముందు ఉండే బాక్స్ మా అమ్మ వాళ్ళది మేము తెచ్చుకుని వాడుకుంటున్నాము. అంతకు ముందు ఏంటి అంటే మేము మా అత్తయ్యలతో కలిపి ఉన్నప్పుడు మా అత్తయ్య వాళ్ళది వాడుకునే వాళ్ళము. అది తప్ప మేము సపరేట్గా కొనుక్కోలేదు. ముందున్న ఐరన్ బాక్స్ నువ్వేనా కొన్నది అత్తయ్య వాళ్ళ ఇంట్లోది? మావయ్య కొన్నారా? మావయ్య కొన్నారనమాట. సో మేమైతే అది తీసుకోలేదు, అంటే అది పాడైపోయింది కాబట్టి మేము వాడుకోవట్లేదు అనమాట. అది ఉండుంటే పైనే కదా ఖచ్చితంగా మా అత్తయ్య ఇస్తారు. అది సడన్గా షార్ట్ సర్క్యూట్ అయ్యి పేలిపోయింది. అప్పటి నుండి మా అత్తయ్య కూడా ఇస్త్రీ చేయించుకోవట్లేదు, అలాగే వదిలేశారు. నేనైతే అవసరం ఉన్న మట్టికి మాత్రము బయట ఇస్తున్నాను అనమాట. బయట ఇచ్చి చేయించుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే చెప్తున్నాను, నాకైతే ఇస్త్రీ చేయడమే రాదు. మ్యారేజ్ అయిన కొత్తలోని నేను మా హస్బెండ్ షర్టా ప్యాంటా కాల్ చేశాను. ఇది షర్ట్ పెళ్లి కొడుకుని చేసిన షర్ట్ అనమాట అది. అంటే పెళ్లి కొడుకుని చేసిన వైట్ షర్ట్ కాకుండా మా హస్బెండ్ని టూ డేస్ చేశారనుకుంటా, అందులో సెకండ్ డే చేసిన షర్ట్ని కాల్ చేశాను నేను. దాన్ని మా అమ్మ మళ్ళీ అతుకులు వేసి ఏదో రిపేర్ చేసింది అనుకోండి. అలాంటి మిస్టేక్స్ చేస్తానని అసలు నాకు అప్పటి నుండి ఇంకా చేతికి ఐరన్ చేయడానికి ఇప్పుడు. అయితే తను చాలా నుంచి ఐరన్ బాక్స్ కావాలి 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 అంటున్నాడు అనమాట మా హస్బెండ్.
తన షర్ట్స్ని ఐరన్ చేసుకోవడానికి. మనకు అలా ఏముండదు, ఎలా ఉంటే అలా వేసేస్తాను, అంత చూసుకోను. సో ఏంటి ఇంత అలా మాట్లాడుతుంది రెసిపీ చెప్తానని అంటే మీకు తెలుసు కదా ఆల్రెడీ, నేను ఎప్పుడైనా సరే ఏదైనా మాట్లాడుతూ మాట్లాడుతూనే మీతో రెసిపీస్ షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే నేను పలావ్ రైస్ కోసం కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఇందులో కొంచెం నెయ్యి కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి నెయ్యి అని ఇంత చిన్న కప్పులో చూసా, ఇంత చిన్న కప్పులో పెట్టింది ఏంటి అని అనుకుంటున్నారు. ఈ నెయ్యి ఉంది చూడండి, ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది అనమాట. అంటే లవ్లీ పుట్టక ముందు ఎప్పుడో ఒకసారి చేశాను. ఇదేంటంటే మేము శ్రీను నేను బయట గేదె పాలు వాడుతూ ఉంటాం కదా, సో అక్కడ నుండి పాలు తెచ్చుకున్నాము. ఆ పాలలో వచ్చిన మీగడ దాచి నేను ఆ నెయ్యి చేశాను అనమాట. అది కొంచెమే వచ్చింది, దాన్ని ఇందులో స్టోర్ చేశాను. ఈ కప్పు కూడా ఏంటో, ఈ కప్పుని నేను మీకు చూపిస్తుంటే వెనక నుంచి మా శ్రీను నవ్వుతున్నాడు అనమాట. ఎందుకు నవ్వుతున్నాడంటే, ఎందుకు నవ్వుతున్నావు చెప్పు శ్రీను.
హైదరాబాద్ నుండి మోసుకొచ్చావు కదా.
ఇంకా చెప్పాలంటే కొట్టుకొచ్చేసాను. అంటే ఏంటంటే దీంట్లో ఫ్రూట్ సలాడ్ ఏదో అనుకుంటా పెట్టి హైదరాబాద్లో చార్మినార్ దగ్గర, దాని పేరు మరి ఏంటో తెలీదు, అన్ని రకాల ఫ్రూట్స్ వేసి అది తినడానికి ఐస్ క్రీమ్లో ఉంది, దాని పేరు నాకు అంతగా తెలీదు. సో ఇందులో పెట్టి అమ్ముతున్నారనమాట.
అదేంటది మట్టి పాత్రే కదా.
అందులో పెట్టి అమ్ముతుంటే నేనేం చేశానంటే హండ్రెడ్ రూపీస్ ఎట్టు, హండ్రెడ్ కూడా కాదు వన్ ట్వంటీ అనుకుంటా పెట్టి కొన్నాను. దీన్ని తినేసి అక్కడే పడేయాలా అని చెప్పి పట్టుకుని పోయాను అనమాట కవర్తోని. ఆ తర్వాత అక్కడ క్లీన్ చేసి మళ్ళీ దీన్ని ఇంటికి తీసుకుని వచ్చాను. దీని స్టోరీ అయితే అదనమాట. నేను పడేసేదాన్ని యూజ్ చేసుకోవడానికి తెచ్చాను అంతేననుకోండి. సో ఇకైతే బిర్యానీ మసాలాలు ఇందులో వేసేస్తున్నాను. నేను ఎక్కువ ఆయిల్ సారీ నేను ఎక్కువ నెయ్యి ఎందుకు వేయలేదు అంటే లవ్లీ ఉంది కదండి, తను ఎక్కువగా నెయ్యి తినకూడదు అనమాట. నెయ్యిలో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అంటే క్యాలరీస్ ఎక్కువ పెరిగిపోద్ది, కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువగా పెరిగిపోతాయంట. అందుకని నేను నెయ్యి ఎక్కువ యూజ్ చేయలేదు, ఏదో ఫ్లేవర్ కోసం కొంచెం వేసాను అంతే అంతే. సో ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనైతే నెక్స్ట్ ఆనియన్స్ అవన్నీ వేస్తాను. ఇంక ఈ లోపల అయితే నేను టూ కప్స్ రైస్ అనమాట, ఇది టూ కప్స్ రైస్ నేను కడిగేసి నానబెట్టుకున్నాను.
ఈ రైస్ కూడా ఏంటంటే చూస్తే మీరు కొంచెం దగ్గరికి చూపిస్తాను, ఒక గింజ ఏమో సన్నగా ఒక గింజ లావుగా ఉంటుంది. మీరు చూడండి కొంచెము రైస్ అనేది ఇందులో కలర్ కూడా చేంజ్ ఉంటుంది చూడండి, కొంచెం డార్క్ కలర్ కొంచెం వైట్. కానీ ఈ రైస్ ఏంటి అంటే ఇవాళ మా లవ్లీకి పెడదాం అనుకుంటున్నాం. తనకి షుగర్స్ అనేవి కొంచెం ఇవాళ డౌన్లోనే ఉన్నాయన్నమాట. సో తనకి పెడదాము అనుకుంటున్నాం ఈ పలావ్ రైస్. అందుకని చెప్పి స్వర్ణ గిద్ద మైసూరి అంటే వన్ కప్పు స్వర్ణ వన్ కప్పు గిద్ద మైసూరు కలిపి కుక్ చేస్తున్నాను అనమాట. మొత్తం స్వర్ణతోనే కుక్ చేస్తే తినడానికి అంత టేస్టీగా అనిపించదు అని చెప్పి నేను అలా అయితే కుక్ చేస్తున్నాను. ఇంకా ఈ మసాలాలు అయితే కలర్ టర్న్ అయినాయి, ఒకసారి చూపించండి. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇందులో చిల్లీ, ఆనియన్, క్యారెట్ కూడా వేసేస్తున్నాను. ఎలాగో వాటర్లో అన్నీ ఉడికిపోతాయి కదా మనకి, వేసాను. ఇంకా టమాటా కొంచెం ఆగి వేస్తాను. ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై చేసుకోవటం. నిజం చెప్తే నమ్మరు, ఇవాళ అసలు నాకు cooking చెయ్యాలని లేదనమాట. ఎందుకంటే నిన్న నైట్ నేను వీడియోస్ చేసి నిద్రపోయేసరికి టూ దగ్గర అయింది. అయితే నాకు అంటే నేను ఎప్పుడు పడుకుందాం అనుకుంటున్నానో అప్పుడు నేను ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను ప్రజెంట్. అదే చెప్పాను కదా నేను మైగ్రేన్కి కొంచెం మెడిసిన్ యూస్ చేస్తున్నానని, అది నిద్రపోవడానికి వన్ అవర్ ముందు వేసుకోమన్నారు. సో ఆ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత నేను పడుకునేసరికి త్రీ అయ్యింది. మళ్ళీ మార్నింగ్ నేను సిక్స్ థర్టీకి లేచాను అనమాట. అప్పుడు లేచి లవ్లీని బ్రష్ చేయించి తన్ని స్నానం చేయించి తన్ని రెడీ చేయడానికే చాలా టైం పట్టేసింది. ఇంకా గుడికి వెళ్తే మనకి టైం అనేది మన చేతిలో ఉండదు కదా. సో మనకి ఎంతసేపు ఉండాలనిపిస్తుందో అంతసేపు ఉంటాము. అలా ఉండి ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయిపోయింది. నాకు ఇంకా ఎందుకులే బయట నుండి తెచ్చేసుకుందాము అనిపించింది. కానీ ఇవాళ మనము అంటే ఇవాళ దేవుడికి మంచిగా దండం పెట్టుకుని వచ్చాం కదా బయట నుండి, ఇంకెందుకులే ఇవాళకి ఇంట్లోనే చేసుకుందాము అని చెప్పి వెజ్ హోటల్కి వెళ్ళాలి అంటే సర్పవరం జంక్షన్కి వెళ్ళాలన్నమాట.
అమ్మలోని.
అందుకోసము ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఏనా ఆకలేసేస్తుందో బంగారానికి? అవునా? ఓ తల్లి లేదు, అయిపోగానే నీకే ఫస్ట్ పెడతాను నాన్న. ఈ లోపు మరి స్నాక్స్ తిన్నావు కదా.
ఎలా ఏం కావాలా?
స్టవ్ దగ్గర ఉండకూడదు. నీకేం కావాలి? నీకు పప్పులే కదా కావాలి, నేను ఇస్తాను. ఇదా? అది కాదు, ఇదే తినాలి. ఇది నేను తినిపించేస్తాను, నువ్వు కూడా ఇలాగే తినే వెళ్ళి తిని చూపించు.
తిన ఒకసారి. గుడ్ వెళ్ళిపో,
గుడ్ గర్ల్, వెళ్ళి కూర్చుని తినే, కూర్చుని తింటా బేబీతో ఆడుకో.
ఆడుకో.
బేబీ అంటే మా అమ్మాయికి బొమ్మలు ఉన్నాయి చూడండి, అవన్నీ ఆవిడ బేబీలేనమాట. మేము అమ్మమ్మ తాతయ్యలం, ఇంకా మమ్మల్ని అప్పుడే అమ్మమ్మ తాతయ్యని చేస్తుంది. సో ఇప్పుడైతే సాల్ట్ అది వేసాను కదా, కొంచెం ఇవి ట్రాన్స్పరెంట్ కలర్లోకి అయితే వచ్చినాయి. ఒకసారి దగ్గర రాసాను, కొంచెం వెజ్జెస్ ట్రాన్స్పరెంట్గా వచ్చాయి చూడండి. సో ఇప్పుడైతే నేను పచ్చి బఠానీ యాడ్ చేస్తున్నాను. చూసారా, నేను ఎంతసేపు వీటిని కడిగితే అయినా సరే ఇంకా కలర్ ఉంది. అంత తొందరగా నేను గ్రీన్ కలర్ పీస్ తీసుకోను, వైట్ తీసుకుంటాను. ఇవాళ నాకు ఎందుకు ఇవి తినాలనిపించిందని తెచ్చుకున్నాను. సో పచ్చి బఠానీ కూడా వేసాను. ఇప్పుడే ఇందులో నేను ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాను, నేను పుదీనా కానీ కొత్తిమీర కానీ ముందే వేస్తాను, ఎందుకంటే అవి కూడా ఆయిల్లో కుక్ అయితే నాకు టేస్టీగా అనిపిస్తాయి అని చెప్పి. పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేది కూడా నేను ఎక్కువే వేస్తానండి, ఆకుకూర మంచిదే కదా అని చెప్పి. టమాటా అన్నీ కలిపి వేసేస్తున్నాను, ఎందుకంటే ఎలాగో మనకి వాటర్ వేసినప్పుడు బాయిల్ అవుతూ ఉంటుంది కదా, సో అప్పుడు ఎలాగో కుక్ అయిపోతాయి ఇవన్నీ అని చెప్పి అంతే. సో ఇది కుక్ అయ్యే లోపల ఇంకొక విషయం అయితే చెప్తాను. అంటే రీసెంట్గా మా హస్బెండ్ అంటే మా శ్రీను తాపీ పనికి వెళ్ళాడు అని చెప్పాను కదా. సో చాలామంది సపోర్ట్ చేసి మాట్లాడారు. అయితే కొంచెం మంది డౌట్ అడిగారనమాట, మీ సిస్టర్ మీ హస్బెండ్ ఏం చదువుకున్నారు, ఏం చదువుకోలేదా, పోనీ ఏమి చదువుకోకపోతే షాప్లో కూడా వర్క్లు ఉంటాయి కదా అవి చెయ్యొచ్చు కదా అలా అని చెప్పారనమాట. నిజానికి మా హస్బెండ్ బీకామ్ చేశాడండి, తనది డిగ్రీ కంప్లీటెడ్. ఏంటంటే అది మ్యారేజ్ ముందర కాదు, రెగ్యులర్ కాదనమాట, తను చేసింది డిస్టెన్స్. బీకామ్ అయితే కంప్లీటెడ్, మా మ్యారేజ్ అయిన తర్వాత కంప్లీట్ చేశాడు. దాని మీద కూడా జాబ్స్ వస్తాయి మనకి. కాకపోతే ఏమైందంటే తను ఇంటర్ వరకు కూడా మంచి స్టూడెంట్. ఇంకా చెప్పాలంటే ఇంటర్ తను హెచ్ఈసీనా హెచ్ఈసి గ్రూపు, వాళ్ళ క్లాస్ టాపర్, నాకంటే స్టడీస్లో బెటర్ అనమాట. కాకపోతే అప్పుడు ఇంట్లో ఏమో సంథింగ్ మనీ ఇష్యూస్ వల్ల తను స్టడీ అనేది ఇంట్రెస్ట్ లేక ఆపేసాను అన్నాడు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదివి ఆపేశాడు తను. తర్వాత మా మ్యారేజ్ అయిన తర్వాత నేనే డిగ్రీ కంప్లీట్ చేయించాలి అని చెప్పి బాగా ఫోర్స్ చేయడంతో డిగ్రీ కంప్లీట్ చేశాడు. కానీ తనకి అప్పటికే ఈ తాపీ పని అనేది, అంటే తాపీ మేస్త్రి కింద అలవాటు అయిపోయింది అనమాట. అది కూడా బయట వాళ్ళతో కాదండి, మా మావయ్య తాపీ మేస్త్రే, మా హస్బెండ్ వల్ల ముగ్గురు మావయ్యలు ఉన్నారు, వాళ్ళలో ఇద్దరు తాపీ పని అంటే తాపీ మేస్త్రుల కిందే చేస్తున్నారు. వాళ్ళే కాకుండా మా హస్బెండ్ వాళ్ళ చిన్నాన్నలు ఇద్దరు తాపీ మేస్త్రుల కిందే చేస్తున్నారు. అలాగే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ హస్బెండ్ కూడా తాపీ మేస్త్రి కిందే చేస్తున్నారు అనమాట. సో వీళ్ళందరూ ఒకే ఏరియా నుండి చేయడం వలన ఒక గ్రూప్లా చేస్తారనమాట. అంటే మా మామయ్య చేసే దగ్గరే మా హస్బెండ్ చేయడము, లేదా మా మావయ్య రిలేటివ్ దగ్గర చేయడము, ఇలా చేస్తారనమాట. సో మేమంతా ఒకే ఏరియాలో ఉండడంతో వాళ్ళతో అలవాటు అయిపోయిన మా హస్బెండ్కి ఇంకా బయట వేరే పనికి వెళ్ళడం తెలియలేదు. అయితే మా హస్బెండ్ వాళ్ళ చిన్నాన్న కొడుకు ఫోటోగ్రాఫర్ అనమాట. తనకి స్టూడియో ఉంది. తన దగ్గర అప్పుడప్పుడు వీడియోస్ ఫొటోస్ తీయడానికి వెళ్తాడు. ఎందుకంటే మా హస్బెండ్కి ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా ఇంట్రెస్ట్ ఎక్కువ, కొంచెము తీయడం, ఎడిటింగ్లు అవి కాదు, తీయడం మాత్రమే ఇంట్రెస్ట్. వాటికి కూడా వెళ్తాడు. ఈ రెండిట్ల మీద బేస్ అయిపోయి ఉండిపోయాడు అనమాట. ఇంకా వేరే వర్క్ ఏం తెలీదు. అందుకే తను ఇప్పుడు కూడా ఏంటంటే తాపీ మేస్త్రి కింద వెళ్ళిపోయాడు. అంటే కొంచెం మనీ అవసరం ఉంది కదా అని చెప్పి తాపీ మేస్త్రి కింద వెళ్ళాడు అనమాట. ప్రజెంట్ మ్యారేజ్ సీజన్ కాబట్టి తను వీడియోస్కి వెళ్తాడనమాట. రీసెంట్గా మన సబ్స్క్రైబర్ ఒకరు తను మ్యారేజ్కి వెళ్ళినప్పుడు, ఏ ఊరు శ్రీనాది, పిఠాపురంలో మన సబ్స్క్రైబర్ అయితే కలిసారంట. తన దగ్గరకు వచ్చి మాట్లాడారంట. నాకు కూడా కమెంట్స్లో ఒకరు చెప్పారనమాట, అక్క మీ హస్బెండ్ ఇలా వీడియో తీయడానికి పిఠాపురం వచ్చారు కదా అని. కొంచెం నాకు బాగా అనిపించింది అనమాట. తన్ని కూడా అందరూ గుర్తుపట్టడం. తన వీడియోస్లో కనిపించడానికి అస్సలు ఒప్పుకోడండి. నేను ఇంకా నిన్న తిట్టాను అనమాట, నువ్వు కనీసం వెనక నుండైనా మాట్లాడు, ఫేస్ చూపించలేకపోతే అనేసి అన్నాను. మా అత్తయ్య ఇంకా మొత్తానికి కనిపించరు, మా అత్తయ్యని చూపించమని అన్నారు కదా, మా అత్తయ్య అయితే ఇంకా అస్సలే కనిపించరు అనమాట. ఇంకా కూరగాయలు అయితే కొంతవరకు కుక్ అయిపోయినాయి చూడండి. సో వెజ్జీస్ అన్నీ కూడా కుక్ అయిపోయినాయి కదా. ఇందులో అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా మనము రైస్ యాడ్ చేసుకుంటాము.
ఇందులో నేను ఇంకా ఏం వేయనండి, సాల్ట్ ఒకటే, పసుపు, కారము అవి వేయను. పచ్చిమిర్చి వేసాను కదా త్రీ, అవి సరిపోతాయి అన్నమాట. లవ్లీ ఎక్కువ కారం తినలేదు కాబట్టి మాకు ఈ కారం అయితే సరిపోతుంది. సో తను ఈ తాపీ పనికి ఎప్పుడు వెళ్తాడు అంటే ఎప్పుడైతే తనకి వీడియోస్ లేవో అప్పుడు వెళ్తాడు అనమాట. వాళ్ళ బ్రదర్కి వీడియోస్ ఉన్నప్పుడల్లా తనకి చెప్తాడు. అయితే తిను వీడియోస్ కూడా కంటిన్యూగా తీయడండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు లేదా నైట్ నుంచి మార్నింగ్ వరకు అలానే చెప్తాడు. ఎందుకంటే వాళ్ళ తమ్ముడు అంటే చిన్నాన్న కొడుకు అన్నాను కదా, తమ్ముడు ఇక్కడే వీళ్ళంతా కలిసి పెరిగారు, ఒకే చోట పక్క పక్కన ఉంటాం అనమాట. వాళ్ళ తమ్ముడికి తెలుసు తిను ఎక్కువసేపు నుంచుని తీయడము వీడియోస్ అవి చేయలేడు, అందుకని చెప్పి తిన హెల్త్కి తగ్గట్టు తను వర్క్ని తినికి అసైన్ చేస్తూ ఉంటాడనమాట. అయితే తాపీ పని ఎందుకు చేస్తున్నాడు అనేది మాట్లాడుకునే లోపల ఇక్కడైతే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అనేది పోయింది. ఇప్పుడు నేను ఇంక ఇందులో రైస్ యాడ్ చేసేస్తున్నాను. చెప్పాను కదండి, ఇది వన్ కప్పు స్వర్ణ, వన్ కప్పు గిద్ద మైసూర్ అనమాట. ఈ వన్ కప్కి నేను ఆల్రెడీ నానబెట్టాను కాబట్టి only one and half cup water వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మేబీ వన్ అవర్ నుంచి అనుకుంటా నాని ఉన్నాయి. సో అందుకని నేను one and half cup water వేస్తున్నాను వన్ కప్ రైస్కి. అంతే అండి, ఇంకా అయిపోయింది ఇది. దీనికైతే కొంచెం కలిపేసి నేను కుక్కర్ విజిల్ పెట్టేస్తాను. నేనైతే అంత కాంప్లికేటెడ్గా ఏమీ కుక్ చేయనండి, తొందరగా ఈజీగా అయిపోతూ ఉంటాయి నా రెసిపీస్. ఎందుకంటే నాకు ఇక్కడ శ్రీనికి ఒక రైస్ వండాల్సి వస్తుంది, లవ్లీకి ఒక రైస్ వండాల్సి వస్తుంది, కొన్నిసార్లు ఇద్దరికి కూడా సపరేట్ సపరేట్ కర్రీస్ వండాల్సి వస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పి నేను అంత కాంప్లికేటెడ్ డిషెస్ని ఏం పెట్టుకోకుండా సింపుల్గా అయిపోయేలా చూసుకుంటాను. మళ్ళీ ఇంకోటి ఏంటనుకున్నారు, ఇక్కడ లవ్లీ మార్నింగ్ వండింది ఈవినింగ్ అయినా తింటుంది, కానీ శ్రీని అంత ఇష్టంగా తిన్నానమాట. ఒక్కొక్కసారి ఏంటంటే వద్దు నాకు పెరుగు వేసుకు తింటాను, చారు వేసుకు తింటాను ఇలా చెప్తాడు. కొన్నిసార్లు అయితే నాకు food డైజెస్ట్ అవ్వలేదు, నేను ఇంకా ఈ పూటకు మానేస్తాను ఇలా అంటాడు అనమాట, వేరే కర్రీ లేకపోతే. అందుకే నేను ఎప్పుడు ఒక పూటకి ఉండేలాగే కర్రీస్ వండుతాను. ఏంటి నానా లవ్లీ అయితే వీడియో చేసేటప్పుడు అసలు రాదు ఆల్మోస్ట్, కానీ ఇవాళ ఏంటంటే food అనేది తనకి లేట్ అయిందనమాట. మా మార్నింగ్ టిఫిన్ లేట్ అయిపోయింది, ఇప్పుడు లంచ్ కూడా లేట్ అయిపోయింది. ఇప్పటికే ఆల్రెడీ వన్ అయిపోయినట్టుంది టైము. సో అందుకని చెప్పి తను ఎక్కువ సార్లు తిరుగుతుంది.
వావ్.
ఇన్సులిన్ ఇవాళ లేట్గా ఇచ్చాము.
పన్నీర్ ఇది
పన్నీర్ నీకు ఇష్టం కదా.
నాకు ఇష్టం.
ఇప్పుడు కుక్కర్ పెట్టాను కదా నేను, వాటర్ వేసేసి. ఈ కుక్కర్ అనేది మనకి ఎక్కువ కాదు, ఒక్క టూ విజిల్స్ వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే స్వర్ణ కదా కొంచెం ఉడకడానికని టూ విజిల్స్ అన్నాను. సో నేను మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ ఇటుపక్క ఎందుకు పెట్టాను అంటే ఇప్పుడు ఇటు పక్కన నేను కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తాను ప్యారలల్గాని. ఇంకా ఆల్రెడీ చెప్పారు నేను ఈరోజు వెళ్తాను ఈ డిష్ అంటే ఈ కడాయి అది కొనడానికని ఈరోజు ఈవినింగ్ అయితే వెళ్దాం అనుకుంటున్నాను. లవ్లీ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. వంట చేసేటప్పుడు ఇక్కడికి రావద్దన్నాను కదమ్మా. నేను వండాక నేను పిలుస్తాను, వెళ్ళినాను,
వెళ్ళిపో బొమ్మలతో ఆడికెళ్ళి.
తీసుకురా.
నేనే తీసుకొస్తాను.